హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మన చంద్రగిరి కోటలో అతి పురాతనమైన శివాలయం ఇది. పదహైదవ శతాబ్దం నాటి శివాలయం ఇది. చూడండి ఎంత ఇదిగా ఉందో. మొత్తం చాలా వరకు అయితే మొత్తం శిథిలావస్థలో ఉంది ఈ ఆలయం. ఈ ఆలయం మొత్తం కంప్లీట్ వీడియో చూసేద్దాం. ఈ శివాలయంగా మనకు కనిపించేది ప్రజెంట్ అయితే ఇది రాజరాజేశ్వరి అమ్మవారి టెంపుల్ అని పిలుస్తారు. కానీ ఇక్కడైతే మనకు స్వామివారి విగ్రహం అయితే కనిపించలేదు, కానీ నంది విగ్రహం అయితే కనిపించింది, చూశారు కదా. అలాగే మనకు అమ్మవారిగానే అక్కడ కనిపించారు. అక్కడ దూరంలో మనకు ఈ ఆలయానికి పక్కనే ఉంది మరో ఆలయం. ఆ ఆలయంలో అయితే మనకు అమ్మవారిది పైన చెక్కినట్టు చెక్కిన ఇవి ఆనవాళ్ళు కూడా కనిపిస్తున్నాయి, చూస్తున్నారు కదా. ఇలాంటి అద్భుతాలు మీకు ఇది రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయమా శివాలయం అనేది మీరు కామెంట్లో తెలియజేయండి.
ల్యాండ్స్కేప్.
ఈ అతి పురాతనమైన శివాలయము మెయిన్ గోపురం ఇదే. గోపురం అయితే పైన అయితే మొత్తం శిథిలావస్థలో ఉంది, మొత్తం పడిపోయింది మొత్తం చాలా వరకు. చూడండి, ఇది మెట్లు వెళ్ళడానికి. అలాగని చూడండి, ఇటుపక్క అటుపక్క రెండు ఇవి ఉన్నాయి. ఇక్కడ నుంచి మనం ఇక్కడ వాన పడి ఉంది కాబట్టి ప్రజెంట్ వాటర్ అయితే స్టోర్ అయినాయి. చంద్రగిరి కోటకి ఆపోజిట్లో ఉంటుంది ఈ శివాలయము. అతి పురాతనమైన శివాలయం. శ్రీకృష్ణ దేవరాయల వారి కాలంలో ఏదో ఒక రాజు అయితే కట్టించినట్టు ఇక్కడ పురాణం చెప్తున్నారు. ప్రజెంట్ అయితే చూద్దాం, దీని గురించి కంప్లీట్గా చెప్తాను నేను ఈ వీడియోలో. చూస్తున్నారు కదా, అప్పుడు కట్టడాలు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. అంతేకాకుండా ఇక్కడ అతి పురాతనమైన బావిగా ఉంది. ఈ బావి అయితే చూడండి వాటర్ ఇప్పటి వరకు పై వరకు ఉన్నాయి. మనకు tirupati పరిసర ప్రాంతాల్లో మనకు ఎక్కడ ఇంత పై వరకు వాటర్ అయితే ఎక్కడ మనం చూడలేము. చూడండి, ఆలయం మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఎంట్రన్స్ ఇదే. చూడండి ఎలా ఉంది, అద్భుతంగా ఉంది కదా. చూడండి, మనకి ఇక్కడ స్టార్టింగ్ వెళ్ళగానే మనకు నంది నంది కనిపిస్తుంది. లోపలైతే శివలింగం అయితే మనకు ఇక్కడ ఏం ఎక్కడ కనిపించలేదు, ఎందుకంటే ఆలయం మొత్తం శిథిలావస్థలో ఉంది, మొత్తం పడిపోయింది కాబట్టి ప్రజెంట్ అయితే ఏం లేవు ఈ శివాలయంలో. చూడండి మొత్తం వ్యూ, కంప్లీట్ వ్యూ చూద్దాం. ఈ ఆలయం చుట్టూరు వెళ్ళి వెనక వైపు వెళ్తున్నాం. ఇక్కడ నుంచి అయితే మనకు బాగా కనిపిస్తుంది చంద్రగిరి కోట. ఇక్కడ ఇంక మరో ఆలయంగానే ఉంది ఆ మూల అయితే. చూడండి, ఆ ఆలయాన్ని మనం చూద్దాం. ఆ ఆలయంలో ఏమైతే విగ్రహాలు అయితే ఏమైనా ఉన్నాయో, మనం అతి పురాతనమైన శివాలయం కాబట్టి ఇది. చూడండి, చంద్రగిరి కోట కొండ ఇది.
లో చూసాం కదా, మనకు బయట అయితే ఈ ఆ టెంపుల్ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంగా మనం ఇక్కడ పిలుచుకుంటూ ఉన్నారు. కానీ ఇక్కడ మనం ఆలయం లోపలికి వచ్చినట్లయితే మనకి ఇక్కడ మన్ నంది కనిపిస్తుంది. నంది కనిపించినట్లయితే మనకు ఏం అర్థం, మనకు మా మహాశివుడు ఆలయంగా కూడా మనం భావించవచ్చు. అలాగే ఈ ఆలయం పక్కనే మరో ఒక ఆలయం ఉంది, చూస్తున్నారు కదా, ఇక్కడ పక్కనే ఉంది ఆ దూరంలో. ఆ ఆలయంలో మనకు ఆ పైన పురాతన చక్కడాల వల్ల మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది ఇక్కడ అమ్మవారి ఆలయం కూడా ఉండేదనేసి. ఇది అమ్మవారి రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయము ప్లస్ అంతేకాకుండా మహాశివుడి ఆలయం కూడా ఇక్కడ ఉండేదని మనం చెప్పవచ్చు. మీరు ఏమనుకుంటున్నారో మీరు కామెంట్లో తెలియజేయండి. ఈ ఆలయం పురాతన అద్భుత ఆలయాల్లో మన చంద్రగిరి కోటలో ఉన్న ఈ ఆలయం మహాశివుడి ఆలయమా లేకపోతే రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయమా, ఇద్దరు కలిసి ఉండే మహా అద్భుత ఆలయమా అనేది మీరు కామెంట్లో తెలియజేయండి. ఇలాంటి అద్భుతమైన మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.